Right, news and details. Delhi పేలుళ్ల ఘటనలో నలుగురు టెర్రరిస్ట్ డాక్టర్లకు నేషనల్ మెడికల్ కమిషన్ షాక్ ఇచ్చింది. ఇక doctor Muzaffar Ahmed, doctor Adil Ahmed, doctor Muzammil Shakeel, doctor సయ్యద్లను కూడా రిజిస్ట్రేషన్లు రద్దు చేసింది. ఉగ్రవాద కార్యకలాపాల నిరోధక చట్టం కింద కేసు నమోదవడంతో NMC యాక్షన్ తీసుకుంది. ఈ మేరకు ఇండియన్ మెడికల్ రిజిస్టర్ వారి నుండి కూడా పేరు తొలగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఢిల్లీ పేలుళ్ల ఘటనలో నలుగురు టెర్రరిస్ట్ డాక్టర్లకు నేషనల్ మెడికల్ కమిషన్ షాక్ ఇచ్చింది. Doctor Muzaffar Ahmed, doctor Adil Ahmed, doctor Muzammil Shakeel, doctor సయ్యద్లకు రిజిస్ట్రేషన్లు రద్దు చేసింది. ఉగ్రవాద కార్యకలాపాల నిరోధక చట్టం కింద కేసు నమోదవడంతో NMC యాక్షన్ తీసుకుంది. ఈ మేరకు ఇండియన్ మెడికల్ రిజిస్టర్ నుండి కూడా వారి పేర్లను తొలగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి Prime9 ఎడిటర్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, చెప్పండి.
రైట్ సాయిరామ్, మొత్తానికి ఢిల్లీకి సంబంధించినటువంటి ఉగ్ర పేలులు కావచ్చు, ఆ తర్వాత దీనికి సంబంధించినటువంటి ఉగ్ర కుట్ర ఏదైతే ఉందో ఈ ఉగ్ర కుట్రలో ఉగ్ర దాడిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి టెర్రరిస్ట్ డాక్టర్ మాడ్యూల్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళలో నలుగురిని నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళ రిజిస్ట్రేషన్స్ ని రద్దు చేసింది. అంటే డాక్టర్లుగా వాళ్ళకి ఇచ్చినటువంటి పట్టాలను రద్దు చేసింది. అంతేకాకుండా వాళ్ళు ఇక డాక్టర్లుగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండేందుకు లేదు అనేటటువంటి దాంతో వాళ్ళని డాక్టర్లు దాంట్లో నుంచి తీసేసినటువంటి పరిస్థితి. ఇందులో డాక్టర్ ముజఫర్ అహ్మద్, సో ఈయన 2017లో ఈయనకి డాక్టర్ ఇది సర్టిఫికేషన్ ఉంది. సో రిజిస్ట్రేషన్ నెంబర్ 14680. సో ఆయనది రద్దు చేశారు. అలాగే డాక్టర్ అదిల్ అహ్మద్ రాథర్ ఈయన వచ్చేసి 2019లో ఇది చేశాడు. సో ఆయన రిజిస్ట్రేషన్ కూడా రద్దు చేసినట్టు పరిస్థితి. అలాగే ముజామిల్ షకీల్, సో ఇతను వచ్చేసి 2018లో చేశాడు డాక్టర్, ఎంబీబీఎస్ కంప్లీట్ అయింది. సో ఇతన్ని కూడా ఇతని రిజిస్ట్రేషన్ కూడా రద్దు చేసిన పరిస్థితి. అలాగే షాహీన్ సయ్యద్ ఆ మహిళా డాక్టర్ 2022లో చేశారని చెప్పేసి చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో వీళ్ళకి సంబంధించినటువంటి పేర్లని ఐఎంఆర్ అలాగే ఎన్ఎంఆర్, ఐఎంఆర్ అంటే ఇండియన్ మెడికల్ రిజిస్ట్రేషన్, అలాగే నేషనల్ మెడికల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేషన్స్ నుంచి వీళ్ళిద్దరిని కూడా తొలగిస్తూ అది వచ్చేసి నిన్న నుంచి ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తాయని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. సో ఉగ్రదాడులకు మొత్తం కూడా డాక్టర్ల చుట్టూ తిరగడం, దాదాపు చాలా మంది డాక్టర్లు ఇందులో భాగస్వామ్యం కావడంతో NMC ఎవరికైతే కేసులు పెట్టారో ఉగ్రవాద నిరోధక చట్టం కావచ్చు, అంతేకాకుండా పేలుళ్ల కుట్రకు సంబంధించినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసులకు సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ అయిందో వాళ్ళని ప్రస్తుతానికి తొలగించిన పరిస్థితి. మిగతా వాళ్ళకి సంబంధించి ఇంకా కూడా ఎంక్వైరీ నడుస్తుంది. ఇంకా కూడా ఒక ముగ్గురు నలుగురు డాక్టర్లు ఇప్పటికే విచారణలో ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళ ప్రమేయం ఎంతవరకు ఉంది అనేటటువంటి కోణంలో కూడా ప్రస్తుతానికి విచారణ జరుగుతుంది. సో ఆ విచారణ పూర్తయిన తర్వాత వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోపక్క వీళ్ళంతా కూడా డాక్టర్లుగా పనిచేసిన అలాగే ఈ ఉగ్ర కుట్రకి బీజం వేసినటువంటి ఈ అల్ ఒలాఫ్ అనేటటువంటి మెడికల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ కూడా రద్దు చేయాలి, ఆ మెడికల్ యూనివర్సిటీని క్లోజ్ చేయాలి, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను వేరే కాలేజీకి అకామిడేట్ చేయాలి అని చెప్పేసి ఒక డిమాండ్ కూడా పెరుగుతుంది. ఇప్పటికే ఆ కాలేజీకి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలు కావచ్చు, అంతేకాకుండా నాక్ అక్రిడేషన్ లేకుండానే ఆ కాలేజీకి నాక్ అక్రిడేషన్ అని చెప్పేసి ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంలో నాక్ అక్రిడేషన్ కమిటీ వాళ్ళకి నోటీసులు ఇచ్చి షోకాజ్ నోటీసులు ఇవ్వడమే కాకుండా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా దర్యాప్తు సంస్థలకి వాళ్ళు లేఖ రాసినటువంటి పరిస్థితి. మరోపక్క కేంద్ర ప్రభుత్వం కూడా ఆర్థిక శాఖ ఆధ్వర్యంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు, అలాగే ఎకనామిక్ సంబంధించినటువంటి ఒక వింగ్ ని అక్కడికి పంపించి మొత్తం ఆ కాలేజీకి ఎక్కడి నుంచి నిధులు వస్తున్నాయి, వచ్చేటటువంటి నిధులకు సంబంధించి ఏ విధంగా ఖర్చు చేస్తున్నారు అనేటటువంటి వివరాల ఆధారంగా విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా కోరినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సాయిరాం.
Thank you Raju.